ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం దేవదుర్గ తాలూకా గబ్బూరులో కనిపించేటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. పాలు, నీళ్లు, పంచామృతాలు ఇలా రకరకాల ద్రవ్యాలతో దేవతలను అభిషేకించడం తెలిసిందే. కానీ ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిచ్చే స్వామివారికి వాటన్నిటితో పాటు పొగలు కక్కి వేడి నీటితో అభిషేకం చేస్తారు. మరొక వింత ఏంటంటే ఆ నీళ్లు రెప్పపాటు కాలంలో స్వామివారి పాదాలకు చేరుకోగానే చల్లగా మారిపోతాయంట. ఆ అభిషేకాన్ని చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో ఆలయానికి తరలి వస్తారు భక్తులు. హరిహర క్షేత్రంగా పిలిచే ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పరమేశ్వరుని అభిషేక ప్రియుడిగా, వెంకటేశ్వరుని అలంకార ప్రియుడిగా పిలుస్తాము. ఆ హరిహరులు ఇద్దరు ఒకే చోట కొలువు తీరి ఉన్న క్షేత్రమే ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రం. గబ్బూర్లో కనిపించే ఈ ఆలయం పన్నెండో శతాబ్దం నుంచి ఉందని ప్రతీతి. శివాలయంలో శ్రీహరి అవతారమైన వెంకటేశ్వరుడు కొలువు తీరడం వెనుక, స్వామి ఇక్కడ వేడి నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వెనుక కూడా ఒక ప్రత్యేకమైన కథ ప్రాచుర్యంలో ఉంది. ఇప్పుడు ఆ స్థల పురాణం మనం తెలుసుకుందాం. ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉందనే విషయం ఆధారాలు లేకపోయినా పన్నెండో శతాబ్దంలో సేవల వంశానికి చెందిన సింహనుడు అనే రాజు పునర్నిర్మించడంతో అందరికీ తెలిసిందని చెప్తారు. నిజానికి ఇక్కడ శివకేశవులు ఇద్దరు దర్శనమిస్తున్నా కూడా ఈ ఆలయాన్ని పరమేశ్వరుడు కోసమే నిర్మించారంట. శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు గర్భగుడిలో ఒక పీఠాన్ని కూడా ఏర్పాటు చేశారంట. అయితే శ్రీహరి శివుడి కలలో కనిపించి తనకు ఈ ఆలయంలో చోటు ఇవ్వమని అడగడంతో శివుడు తన కోసం ఏర్పాటు చేసిన పీఠాన్ని శ్రీహరికి ఇచ్చాడంట. ఆ తర్వాత అగస్త్యముని తన ధ్యానశక్తి ద్వారా దేవతల సమక్షంలో వెంకటేశ్వర స్వామిని, పరమేశ్వరుణ్ణి బ్రహ్మసూత్ర శివలింగంలో ప్రతిష్ఠించాడని ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. శివకేశవులు ఒకే చోట కొలువు తీరిన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లో ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాల్లో దర్శనమిస్తూ ఉంటారు. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరగా పిలిచి ఈ శివకేశవులను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగం పైన ప్రత్యేకంగా గీతలు కనిపిస్తాయి. అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శిస్తే కోటి రెట్లు పూజించే ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజు చేసే పూజలు ఒక ఎత్తైతే ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామికి నిర్వహించే అభిషేకం మరొక ఎత్తు. ముఖ్యంగా ఆ రోజున వెంకటేశ్వర స్వామికి అత్యంత వేడి నీటితో అభిషేకం చేస్తారు. అయితే ఆ నీరు స్వామివారి పాదాలకు చేరుతుండగానే చల్లగా మారుతుంది. ఇదంతా రెప్పపాటు సమయంలోనే జరిగిపోతుందని అంటారు ఆలయ అర్చకులు. కొన్నాళ్ల క్రితం కొందరు స్వామీజీలు ఇక్కడికి వచ్చి పూజలు చేసి పొగలు కక్కి నీటిని తెప్పించి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేశారు. అలా పోసిన వేడి నీరు పాదాలకు చేరుకున్న లోపు చల్లగా మారిపోయింది. అప్పటి నుంచి ఆ అభిషేకాన్ని ఇక్కడ వారు కూడా కొనసాగిస్తున్నారు. అయితే ప్రతిరోజు కాకుండా ఒక్క ఆదివారాలు మాత్రమే నిర్వహిస్తారు. ఈ అభిషేక కార్యక్రమాన్ని చూడేందుకు భక్తులు విశేషంగా ఎక్కడి నుంచో ఆలయానికి వస్తూ ఉంటారు. అలా వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలను అందిస్తారు. ఎప్పుడైనా ఆదివారం ఏకాదశి వస్తే కనుక ఆ ఒక్క రోజున ప్రసాదాలు ఉండవు అంటూ ఆలయ అర్చకులు వివరించారు. ఇది కాకుండా శివరాత్రి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, దసరా ఇలా ప్రతి పర్వదినాన్ని కూడా విశేషంగా నిర్వహిస్తారు. శివరాత్రి నాడు పరమేశ్వరుడికి రుద్రాభిషేకంతో పాటు అఖండ క్షీరాభిషేకాన్ని కూడా జరిపించి చాలా ఆలయం యొక్క ప్రత్యేకతను నిర్వహిస్తూ ఉంటారు. హరిహరులతో పాటు ఆంజనేయుడు, గరుడ లక్ష్మీనారాయణ తదితర దేవతామూర్తులను కూడా ఈ క్షేత్రంలో మనం సందర్శించవచ్చు. మరి తెలుసుకున్నారు కదా గబ్బూరులో ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ.